అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. జీవో 114 అమలుపై మరో సంచలనం, ఉద్యోగులకు ఊరట లభించిన ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మంత్రి కేశవ్కు పీడీఎఫ్ ఎమ్మెల్సీ వినతి. సో కాంట్రాక్ట్ అధ్యాపకుల రెగ్యులరైజేషన్ ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ను పీడీఎఫ్ ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు గారు కోరారు. అయితే సచివాలయంలోని మంత్రి కార్యాలయంలో శుక్రవారం కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది. గత ప్రభుత్వం రెగ్యులరైజేషన్ చట్టం చేసి జీవో నెంబర్ 114ను అయితే విడుదల చేసిందని తెలిపారు. సో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో 10,117 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే పనిచేస్తున్నారండి. ఈ 10,117 మందిని రెగ్యులర్ చేయడానికి అనుమతించారని పేర్కొన్నారు. సో ఇప్పటికీ 3,000 మందిని మాత్రమే రెగ్యులర్ చేశారని, వీరిలో ఎక్కువ వైద్య ఆరోగ్య విభాగంలో పనిచేశారని పేర్కొన్నారు. విద్యారంగంలో సుమారు 5,000 మందిని రెగ్యులరైజేషన్ చేయాల్సి ఉందని తెలిపారు. కాంట్రాక్ట్ అధ్యాపకుల రెన్యువల్ ఫైల్ను ఆమోదించాలని కోరారు. సాంఘిక సంక్షేమ, బీసీ సంక్షేమ, ఏపీ రెసిడెన్షియల్, గిరిజన సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్న సిబ్బందికి ఉద్యోగ విరమణ వయసు 62 ఏళ్లకు పెంచాలని కూడా కోరడం జరిగింది. సో ఈ విధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులకి సంబంధించి రెగ్యులరైజేషన్ ప్రక్రియను వెంటనే చేయాలని, అలాగే వీరందరికీ కూడా 62 ఏళ్లకు వయోపరిమితిని పెంచాలని చెప్పేసి పీడీఎఫ్ ఎమ్మెల్సీ ఆర్థిక శాఖ మంత్రిని కోరడం కూడా జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. ఈ జీవో 114 విడుదల చేసి మళ్ళీ మిగిలిన వారందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేస్తే చాలామంది ఉద్యోగులకు ఊరట అయితే లభించినట్లయింది. సో కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి సమస్యలను ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో త్వరగతిన ఈ సమస్యలను కూడా క్లియర్ చేస్తారని భావిద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.